బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక లైలా హాల్ ఫంక్షన్ హాల్ సమీపంలో చోరీ జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న వెంగళరావు కుటుంబ సమేతంగా నిన్న ఉదయం నర్రవాడ తిరునాళ్ళకి వెళ్లి వచ్చేసరికి తలుపులు పగలగొట్టి ఉండడాన్ని గమనించారు. లోపలికి వెళ్లి చూడగా తలుపులతో పాటు బీరువాలు ధ్వంసం చేసి ఉండడాన్ని గమనించారు. సమాచారం అందించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీం ద్వారా వేలిముద్రలను స్వీకరించారు. Crime additional SP Prasad, crime inspector Koteswararao సంఘటనా స్థలానికి బదులు చేరుకుని బాధితుల వద్ద వివరాలు సేకరించి పరిశీలించారు. బాధితుడు వెంగళరావు మాట్లాడుతూ 60 సవర్ల బంగారం, 5 లక్షల రూపాయల నగదును దోచుకు వెళ్లినట్లుగా గుర్తించామని చెప్పారు. తమకు న్యాయం చేయాలి అని కోరారు.
వచ్చేమోలే సార్.
క్యాష్ మటుకు అక్కడే పెట్టి.
అక్కడే సార్.
ఇక్కడైతే
తాళంతోనే తీసారా? అన్నీ వేసేసి వెళ్ళారు.
Sir, good morning sir. నా పేరు వెంగళరావు. నేను గవర్నమెంట్ హై స్కూల్ బుచ్చిరెడ్డిపాలెంలో స్కూల్ అసిస్టెంట్, సోషల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. నిన్న ఉదయం 6:30కి నర్రవాడ వెంగమాంబ తిరునాళ్ళ నిమిత్తం మా కుటుంబం వెళ్ళి రాత్రి తిరునాళ్ళు చూసుకొని ఈరోజు ఈవినింగ్ 3:30కి వచ్చేసరికి ఈ డోర్లన్నీ పగలగొట్టి, లోపల బీరువాలన్నీ పగలగొట్టి, లోపల ఉన్నటువంటి బంగారం కానీ క్యాష్ కానీ ఎత్తుకెళ్ళినట్లుగా గుర్తించాము. వెంటనే మేము 108కి, 100కి కాల్ చేస్తే పోలీసు వాళ్ళు క్లూస్ టీం వచ్చి క్లూస్ అవన్నీ తీసుకున్నారు సార్. ఒక 5 లక్షల వరకు నగదు ఉండుంటుంది. ఒక 40 నుంచి 50 సవర్ల గోల్డ్ కూడా ఉండుంటుంది సార్. Thank you sir.